హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో మామిడి చెట్టుకి పూత పిందెలు వస్తున్నప్పుడు మనము ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, చిన్న కుండీలో ఎక్కువ కాయలు నిలబడేలా ఎలా చూసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను ఈ మామిడి చెట్టును నాటి ఫోర్ ఇయర్స్ అయ్యింది. ఎయిటీన్ ఇంచెస్ పాట్లో పెట్టుకున్నానండి. ఈ చెట్టుని వీడియోస్ తీసినప్పుడల్లా చూపిస్తూనే ఉంటాను మీకు. అయితే ఈ చెట్టుని నాటిన ఫోర్ ఇయర్స్ నుండి రెండు మూడు కాయలు తప్ప ఎక్కువ కాయలు నిలబడటం లేదు. నేను పూత పిందె వచ్చినప్పుడల్లా పోషకాలను లిక్విడ్ రూపంలో ఎక్కువగా ఇచ్చేదాన్ని. ఇలా ఇవ్వడం వల్ల వచ్చిన పూతంతా రాలిపోయేది. రెండు మూడు కాయలు మాత్రం పెద్ద సైజులో వచ్చాయి, మిగతా పూతంతా రాలిపోయేది.
ఈసారి ఆ మిస్టేక్ చేయకపోవటం వల్ల ఎన్ని కాయలు నిలబడ్డాయో చూడండి. ఎక్కువ కాయలే నిలబడ్డాయి. ఎప్పుడు నాకు ఇన్ని కాయలు ఈ చెట్టుకి కాయలేదు.
ఇది ఎనీ టైం మామిడి మొక్క, అన్ని సీజన్లను కాపు అనేది వస్తుంది. త్రీ మంత్స్కి ఒకసారి కాపు వస్తుంది. ప్రతి త్రీ మంత్స్కి రెండు మూడు కాయలే నిలబడేవి. అలా కాకుండా ఈసారి ఎక్కువ కాయలు నిలబడేలా నేను తీసుకున్న జాగ్రత్తలు ఏమిటో చూసేద్దామా? మామిడి చెట్టుకి కాయలు వచ్చి హార్వెస్ట్ చేసుకున్న తరువాత కొమ్మలను కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక మొక్క చుట్టూ వర్మీ కంపోస్ట్ని వేసుకోవాలి. ఏదైనా ఆర్గానిక్ లిక్విడ్ని పోసుకోవాలి. ఇలా పోసిన త్రీ డేస్కి చిగురు వస్తుంది. సిక్స్ డేస్కి పూత రావటం మొదలవుతుంది. పూత వచ్చాక నీరు పోయడం మానేయాలి. మట్టి డ్రైగా ఉంటేనే వాటరింగ్ చేయండి. నీళ్లు ఎక్కువగా పోస్తే పూత అంతా రాలిపోతుంది అని నేను తెలుసుకోవటం వల్ల టూ డేస్కి ఒకసారి వాటరింగ్ చేసేదాన్ని. అలా చేయడం వల్ల ఈసారి నా దగ్గర ఉన్న ఈ రెండు రకాల మామిడి చెట్లకు పది కాయలు పైనే కాయలు కాసాయి. ఇది ఒక రకము మామిడి పండు అండి, పునాసకాయి. రెండోది వచ్చి ఎనీ టైం మామిడి మొక్క. ఈ కాయలు ఇంకా పెద్ద సైజులో వస్తాయి. నేను ఇప్పుడే హార్వెస్ట్ చేయటం లేదు. కాయలు పెద్ద సైజులో రావాలి అంటే కాల్షియం ఎక్కువగా ఇవ్వాలి. నేను ఇప్పుడు గుప్పెడు బోన్ మీలు, గుప్పెడు ఆముదం పొడిని, ఆవు పొడిని మూడిటిని కలిపి మొక్క చుట్టూ వేసుకుంటున్నాను. వేసి వాటరింగ్ చేసుకోండి. ఇప్పుడు రోజు వాటరింగ్ చేసుకోవచ్చు. వాటర్ పోయటం వల్ల కాయలు బాగా ఊరి పెద్ద సైజులో వస్తాయి. చూశారు కదా ఫ్రెండ్స్, పూత వచ్చిన తర్వాత వాటర్ని టూ డేస్కి ఒకసారి పోయటం వల్ల పిందెలు రాలిపోకుండా ఎన్ని కాయలు నిలబడ్డాయో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.